Hi friends, welcome to UFJ channel. Friends, మనకి Indian Coastguard DB GD Yantrik సంబంధించినటువంటి రిజల్ట్ అయితే వస్తుందని మార్నింగ్ అయితే డిస్కస్ చేసాం కదా. సో అన్నట్టుగానే మనకైతే రిజల్ట్ అయితే డిక్లేర్ అయితే అయిపోయింది. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని అంటే, నేను ముందుగా టెలిగ్రామ్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మనం ఏదైతే అప్లికేషన్ చేసుకున్నటువంటి ఏదైతే మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ ఉంటుంది కదా, ఆ రెండు ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేస్తే లాగిన్ అయిపోతాము. లాగిన్ అయిపోయాక అక్కడ మనమైతే రాసినటువంటి ఎగ్జామినేషన్ యొక్క రిజల్ట్ అయితే చూపిస్తుంది. మనం కనుక పాస్ అయిపోతే you are eligible for the stage 2 అని చూపిస్తుంది. ఒకవేళ పాస్ కాకపోతే, మనం ఎలిజిబుల్ కాకపోతే you are not shortlisted for the stage 2 అని అయితే చూపిస్తుంది అన్నట్టు. ఈ విధంగా మనమైతే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అది ఒకసారి మనం అయితే గమనించాల్సిన విషయం. కాబట్టి మీరు ఎవరైతే ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు ఉన్నారో ఒకసారి అయితే రిజల్ట్ చెక్ చేసుకొని క్వాలిఫై అయిపోయిన మెంబర్స్ ఎవరైతే ఉంటారో నాకైతే కాంటాక్ట్ అవ్వండి. ఫర్దర్గా నేనైతే స్టేజ్ 2 అనేది ఏమేమి ఉంటుంది అనేది చెప్తూ ఉంటాను. ఓకేనా? అండ్ అదేవిధంగా నెక్స్ట్ కోస్ట్ గార్డ్ నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరిలో ఉంది అనమాట. ఆ ఫిబ్రవరిలో వచ్చేటువంటి నోటిఫికేషన్కి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలి అని అంటే మనకి UFJ app లో అద్భుతమైనటువంటి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఈ కోస్ట్ గార్డ్ రిజల్ట్ కూడా మనకి తెలియాల్సి ఉంది అన్నట్టు. సో ఎవరెవరు క్వాలిఫై అయ్యారో వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అదేవిధంగా మనకి నేవీ A4 సంబంధించినటువంటి రిజల్ట్ కూడా రానుంది. అండ్ అదేవిధంగా NDA CDS సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది ఈ రోజు స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి. అండ్ MTS కూడా మెయిల్లో ఉంది. అండ్ చాలాసార్లు చెప్తున్నాను, నోటిఫికేషన్ అనేది ప్రతిసారి వస్తుంది, ప్రతిసారి కూడా వస్తూనే ఉంటాయి నోటిఫికేషన్స్, ఎప్పుడు ఆగవు. మనం మన ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసుకోగలగాలి. ఈవెన్ రైల్వే నోటిఫికేషన్ కూడా అయితే మనకు రెడీగా ఉంది, ఎప్పుడైనా సడన్ గా రావచ్చు. కాబట్టి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఓకేనా? ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తుంటాను. Okay, thank you friends, thank for watching, all the best.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 ఆన్లైన్ కోచింగ్గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క UFJ యాప్కే సొంతం. SSC జీడీలో 35 మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో 20 మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, SSC GD, army, navy, air force, NDA, coast guard వంటి కోర్సులు UFJ యాప్లో కలవు. ప్రతి సబ్జెక్ట్కు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క UFJ app మాత్రమే. మీ డౌట్స్ ని ఫ్యాకల్టీస్తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే UFJ app download చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి 7674924416.